అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం నరసరావుపేట శాంతినగర్ మధ్యలో గల గుంజన ఏరులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా official spoken person doctor Syed Ahmed దీక్ష కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 20 సంవత్సరాల నుండి రైల్వే కోడూరు ప్రజలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల గుంజన ఏరు ఉధృతంగా ప్రవహిస్తూ తన దిశను మార్చుకొని స్థానిక నివాసాల పైకి గత 8 సంవత్సరాల నుండి నిరంతరాయంగా ప్రవహిస్తోందని తెలిపారు. ఈ 8 సంవత్సరాలలో ఎంతోమంది తమ ఆస్తులను, తమ గృహాలను కోల్పోయి ఎటు వెళ్లాలో తెలియక తమ జీవితాలు అస్తవ్యస్తమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం రక్షణ గోడ నిర్మిస్తామని చెప్పి గత ప్రభుత్వాలు మాదిరిగానే సమయాన్ని వృధా చేస్తోందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి అయిన ఎటువంటి కార్యాచరణ చేయకపోగా ప్రజలను ఇంకా మభ్యపెడుతుంటే ఆరోగ్యం బాగాలేని సయ్యద్ అహ్మద్ ప్రజల ప్రాణాలు ముఖ్యమని దీక్షకు దిగారు. ఈ ఆమరణ నిరాహార దీక్ష కంటిన్యూ చేస్తామని హెచ్చరించారు. ఇందుకు సంఘీభావంగా రైల్వే కోడూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గోశాలదేవి పూలమాల వేసి దీక్ష ప్రారంభించారు. కాంగ్రెస్ రాష్ట్ర ఎస్సీ సెల్ కన్వీనర్ నల్ల కదిరి శాంతయ్య దీక్ష కార్యక్రమాలు పూర్తిగా చేపట్టి దీక్షను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నా పేరు శాంతయ్య, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కన్వీనర్. ఈరోజు రైల్వే కోడూరు నరసరావుపేట శాంతినగర్ మధ్య వేలు లక్షల కోట్లు బిల్లులు పెట్టి కాంట్రాక్టులు, రాజకీయ నాయకులు సొమ్ము తిన్నారు. కానీ ఇక్కడ ఉండే ప్రజలకు కనీసము సేఫ్టీ గోడ కొట్టడానికి కూడా వాళ్ళు మనసు ఒప్పలేదు. ఎలక్షన్ ముందు వస్తారు, వాగ్దానాలు ఇస్తారు. ఇచ్చిన తర్వాత వాగ్దానాలు మర్చిపోయి మళ్ళీ వాళ్ళ సులభం కోసం పనిచేస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ అలాంటిది కాదు. మాట ఇస్తే ఖచ్చితంగా ఆ ప్రజల కోసమే పనిచేసే పార్టీ ఒక నేషనల్ కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీ లేదని ప్రజలు చెబుతున్నారు. ఈరోజు ఈ నిరాహార దీక్షకు డాక్టర్ సయ్యద్ అహ్మద్ గారు, అలాగనే జిల్లా స్పోక్ పర్సన్ ఈరోజు నేను నిరాహార దీక్ష కూర్చుంటున్నాను అని చెప్పి రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గోసాల దేవి మేడంకు నాకు చెప్పడం జరిగినది. అలాగనే అన్ఎక్స్పెక్టెడ్గా మేము వచ్చి ఇక్కడ సార్ గారికి సంఘీభావం తెలుపుతున్నాం. అలాగనే ఇక్కడ వచ్చిన ఈ సంఘీభావానికి వచ్చిన రైల్వే కోడూరు నియోజకవర్గం నా నాయకులు, అలాగే ప్రజలు, అలాగనే పుల్లంపేట మండల అధ్యక్షుడు సిగ్గమాల రమేష్, అలాగే జిల్లా నాయకుడు బ్రహ్మయ్య, ఉప్పుటేరు బ్రహ్మయ్య, అలాగనే స్థానిక మన లోకల్ నాయకుడు ఎస్ఎం దానికి కూడా వచ్చారు. ఖచ్చితంగా మేము అనేది ఏంటంటే ఈ నిరాహార దీక్ష మీకు ఇది వార్నింగ్ మాత్రమే, కానీ ఈరోజు ఈ కూర్చున్న నిరాహార దీక్ష అమర నిరాహార దీక్షగా కూడా మారి రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోసాల దేవి, అలాగనే శాంతయ్య వారు కూడా ఖచ్చితంగా నిరాహార దీక్షకు సంఘీభావం తెలిసి అవసరమైతే అమర నిరాహార దీక్షకైనా ఈ నరసరాంపేట శాంతినగర్ ప్రజలకు న్యాయం జరిగేంత వరకు మా అధిష్టానాన్ని కూడా షర్మిలకు చెప్పి, అలాగనే జిల్లా అధ్యక్షుడు మనకు సీనియర్ నాయకుడు తులసిరెడ్డి గారిని కూడా ఇక్కడ పిల్లంపి, ఎక్కడ రాష్ట్రంలో ఉండే ప్రతి కాంగ్రెస్ లీడర్ని ఇక్కడ పిల్లంపి భారీ ఎత్తున నిరాహార దీక్ష చేపడతామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున గవర్నమెంట్కు హెచ్చరిస్తున్నాం.